కడప కడప నగరం గౌస్ నగర్ ఇరవై ఏడవ డివిజన్ మాజీ ఇంచార్జ్ సయ్యద్ వలి అనారోగ్యంతో హోలిస్టిక్ హాస్పిటల్లో అడ్మిట్ అయి చికిత్స పొందుతున్న అతనిని కలిసి పరామర్శించి మరియు వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యం చెప్పి అనంతరం వారి కుటుంబ సభ్యులకు పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేసి తర్వాత హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి సయ్యద్ వలీకి మంచి వైద్యం అందించాలని వారిని కోరడం జరిగినది. అలాగే అతనికి ప్రస్తుత ఖర్చుల కారణంగా పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేసి వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి పూర్తి వివరంగా కూలంకుషంగా తెలుసుకొని వారిని పరామర్శించిన కడప తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విఎస్ అమీర్బాబు గారు మరియు ఆయన వెంటనే మేకల వెంకటేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. కడప.